అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి నియోజకవర్గం పల్లె సింధూరారెడ్డి గారి కోరిక మేరకు, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అమ్మాయిలు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళకు హాస్టల్ ఫెసిలిటీస్ తక్కువగా ఉన్నాయి అనే సింధూరారెడ్డి గారు మా దృష్టికి తీసుకురావడం, మరి ఈరోజు బుక్కపట్నంలో సెకండ్ గర్ల్స్ బీసీ హాస్టల్ ఈరోజు ఓపెన్ చేశాం. పిల్లలు, తల్లిదండ్రులు, స్థానికులు కూడా చాలా అభినందనలు కూడా తెలిపారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ హాస్టల్స్, బీసీ గురుకుల పాఠశాలలు ఈరోజు రెనోవేషన్స్ జరుగుతున్నాయి. మరి అదేవిధంగా వాళ్ళకు కావాల్సిన మౌలిక వసతులు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. గత 5 ఏళ్లలో కనీస మరమ్మతులు కూడా చేయకపోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బంది పడ్డారన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి గత 4-5 రోజులుగా సాక్షి పేపరు, ఆ సాక్షి పేపర్లో వచ్చే పత్రికలో, ఆ పత్రికలో పబ్లిక్ని డైవర్ట్ చేసేటివే ఉంటాయి. ఒక పక్క వాళ్ళ స్కామ్లన్నీ ఒక్కొక్కటి బయటపడుతున్నాయంటే పెద్ద మెయిన్ పేపర్లో బీసీ హాస్టల్స్ పరిస్థితి బాగాలేదు అన్నారు. మరి గత 5 సంవత్సరాల్లో బీసీ హాస్టల్స్ ఓటేయించుకొని ముఖ్యమంత్రిగా కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలేదా? మరి మేము అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం లోపల రాష్ట్ర వ్యాప్తంగా ఉండే బీసీ హాస్టల్స్, బీసీ గురుకుల పాఠశాలలు అనేక దానికోసం ప్రత్యేకతమైన నిధులు కేటాయించాం. అంతేకాకుండా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చాం. అంతేకాకుండా ఎంపీ నిధులతో కూడా కొన్ని హాస్టల్స్ రెనోవేషన్ చేశాం. మరి మినరల్ ఫండ్తో కూడా, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్తో కూడా సుమారుగా ప్రతి జిల్లాలోనూ సుమారుగా 3 నుంచి 5 కోట్ల రూపాయలతో మరమ్మతులకే మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మన జిల్లాలో కూడా వాష్రూమ్స్కి సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 1300 వాష్రూమ్స్ కూడా మేము కడుతున్నాం. ఆల్రెడీ 20-25% అయిపోయినాయి. మన జిల్లాలో కూడా సుమారుగా 61 శాంక్షన్ అవుతే దాంట్లో 27 ఆల్రెడీ ఫినిష్ అయ్యాయి. మరి అదే అధికారంలోకి రాగానే మేము ఇన్వర్టర్స్ ఇచ్చాం. పిల్లలు ఇన్వర్టర్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇన్వర్టర్స్ ఇచ్చాం, వంట సామాన్లు ఇచ్చాం, దుప్పట్లు ఇచ్చాం, నాణ్యతమైన కిట్ ఇచ్చాం, నాణ్యతమైన భోజనం ఇస్తున్నాం. అంతేకాకుండా మరి మేము గతంలో ఎన్నో చెప్పని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు భోజనం చేయడానికి లావు బియ్యం ఇబ్బంది కుటుంబానికి దూరంగా కానీ అని తెలుసుకొని విద్యాశాఖ మంత్రి గారు విద్య విలువ తెలిసిన వ్యక్తిగా పిల్లలందరికీ all welfare schools, all mid day meals, మరి అందరికీ సూపర్ ఫైన్ రైస్తో స్కూల్ ఓపెన్ చేసిన నాటి నుంచే ఈరోజు మేము సూపర్ ఫైన్ రైస్తో బియ్యం ఇవ్వటం వల్ల పిల్లల్లో చాలా ఆనందంగా ఉన్నారు. అంతేకాకుండా పిల్లలందరికీ ఒకరా ఇద్దరా ముగ్గురా నలుగురా కాదు, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం కూడా అందజేశాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్లు ఇచ్చాం, మరి టెక్స్ట్ బుక్లు ఇచ్చాం, నోట్ బుక్లు ఇచ్చాం, నాణ్యతమైన షూ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, అనేక సదుపాయాలు కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్కి మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు ఫస్ట్ అన్ని గర్ల్స్ హాస్టల్కి సీసీ కెమెరాలు పెట్టండి, ఫస్ట్ ప్రియారిటీ కింద సీసీ కెమెరాలు పెట్టండి అన్నారు. సీసీ కెమెరాలు కూడా ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకుంటూ వస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి నారా లోకేష్ బాబు గారు మాకు దశ దిశ నిర్దేశించింది ఒకటే, కార్పొరేట్ స్కూల్కు ధీటుగా మన బీసీ హాస్టల్స్, బీసీ గురుకులాలు ఉండాలి, ఆల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉండాలనేదే మాకు ఆదేశించారు. మేము ఒక్క సంవత్సరం అయింది, ఒక్క సంవత్సరం లోపల ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. పిల్లలందరికీ అడిగాం, మీకు అన్నీ వచ్చాయా, తల్లి వందనం వచ్చిందా, స్కూల్లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, హాస్టల్ ఎలా ఉన్నాయంటే పిల్లలు కూడా బాగా ఉన్నాయి, మేము బాగా చదువుకుంటున్నాం అన్న విషయాన్ని కూడా మాకు తెలియజేశారు. చాలా సంతోషం. ఇంకా ఎక్కడైతే బీసీ హాస్టల్స్ కావాలనుకున్న చోట మరి వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంది అక్కడ బీసీ హాస్టల్స్ ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ప్రైవేట్ బిల్డింగ్స్లో పెట్టాం. ఎమ్మెల్యే గారు కూడా అడిగారు, ప్రైవేట్ బిల్డింగ్స్లో ఉన్నాయి, మాకు మేము స్థలం ఇస్తాం, మాకు పర్మనెంట్ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయమన్నారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా దేశ విదేశాలు తిరిగి P4 కావచ్చు, ఈరోజు మేము ప్రతి గ్రామాల్లో కూడా మనం P4 అంటున్నాం. మరి సిఎస్ఆర్ ఫండ్స్ కావచ్చు, P4 కింద కావచ్చు, ఖచ్చితంగా మరి స్థలము కేటాయిస్తామన్నారు. కేటాయించిన తర్వాత హాస్టల్స్, బిల్డింగ్లు, పర్మనెంట్ బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. Thank you very much.